అన్నగారు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ప్రాతినిధ్యం వహించిన గుడివాడ నియోజకవర్గం గురించి గుడివాడ అంటే గర్వంగా చెప్పుకున్న రోజు నిన్న. 10 తలల రావణాసురుడు, ఒకటి కాదు రెండు కాదు, ఆలోచించండి. 5 ఏళ్ళు ఒకటి చేతిలో మనం పరిపాలన తెలియని వాడి చేతిలో పెడితేనే 50 ఏళ్ళు వెనక్కి తీసుకెళ్ళిపోయాడు. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, 2 దశాబ్దాలు. 2 దశాబ్దాలు గుడివాడంటే గుంటలు ఉంటాయి. గుడివాడలో అంటే ఏంటి, నాయకుడు చెప్పినట్టుగా అధినాయకుడు చెప్పినట్టుగా దాచుకో దోచుకో, భూ ఆక్రమణలు చేయు, ఇన్ని రకాలుగాను గుడివాడని గాఢాంధకారంలో నెట్టి పెడితే వెనక్కి పోయిపోయింది. అప్పుడు చంద్రన్నకు ఒక ఆలోచన వచ్చింది, ఏం చేద్దాం గుడివాడని తీశాడు వెనకాతల అస్త్రాలు పనికిరావు, అసలు అస్త్రాలు పనికిరావు, శస్త్రం కావాలి. ఎక్కడుంది ఆ శస్త్రం ఆలోచించాడు. అగస్త్యుడు నివసిస్తున్న అమెరికాలోనే మన కరెక్ట్ అయిన ఎఫిషియన్సీ కలిగిన ఒక శస్త్రం ఉంది మన దగ్గర, ఆ శస్త్రాన్ని తీద్దామని చెప్పి తీశాడు. ఆ రోజు చంద్రన్న వదిలిన బాణం రామబాణం మన రాము వెనిగండ్ల గారు. అది ఎలా కొట్టిందంటే కౌంటింగ్ మధ్యలోనే గుట్కా గారు పోయారు, పారిపోయేంతగా. అయితే ఇక్కడ రాము గారు కూడా, రాము గారు కరెక్ట్గా లాస్ట్ ఇయర్ ఇదే నెలలో మీరు అక్కడ చిరంజీవి గారి బర్త్డే కార్యక్రమం కూడా మీరు చేస్తున్నారు. అక్కడ చేస్తున్నప్పుడు మీరు, అంటే ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే అక్కడ ఒక మాట మీరు అన్నారు, అంటే చిరంజీవి గారు నా మాట అన్నందుకు మీరు వేదిక సాక్షిగా ఏమన్నారంటే, తమ్ముడు ఏంటి ఫ్లూట్ జింక ముందు ఊదు సింహం ముందు కాదు అని చెప్పి మీరు, అది నేను విన్నాను. అది it was nice rhyming, అసలు పర్ఫెక్ట్. అంటే మీ మాటల్లో అంతకన్నా పరుషం ఇంతవరకు నేను వినలేదు. మీ దృష్టిలో అదే అంత పెద్ద గొప్ప మాట పరుషం అనుకోవచ్చు. తర్వాత ఇది ఎందుకు చెప్తున్నానంటే మీరు ప్రజల్ని కలుపుకునే విధానంలో కానీ, అందరినీ అన్ని వర్గాలని కలుపుకునే విధానంలో కానీ అది ఒకటి నాకు నచ్చింది. అలాగే మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఒక మాట ఎప్పుడు చెప్తూ ఉంటారు, రాజకీయం ఎలక్షన్ ముందు వరకే, ఎలక్షన్ అయిన తర్వాత అభివృద్ధి ఉండాలని. ఇది మీరు ఎన్నికల ముందే చెప్పారు. గెలిచినా ఓడినా ఆ రాజకీయం అన్నది ఎన్నికల వరకే. ఎన్నికల తర్వాత మీరు ఎన్నో సమస్యలు ఎత్తుకున్నారు. ఉప్పు నీటి సమస్య విషయం కావచ్చు, భూ ఆక్రమణలు కావచ్చు, రోడ్లు జాతీయ రహదారులు కావచ్చు, ప్రాంతీయ కావచ్చు, ఇంటర్ కనెక్టివిటీ రోడ్ల విషయాల్లో కానీ ప్రతి ఒక్క విషయంలోనూ మీరు చాలా చక్కగా ఎత్తుకున్నారు. మీరు ఎంతగా అంటే గుడివాడ గర్వంగా చెప్పుకునేటట్టుగా 2 నెలల్లోనూ మీరు గర్వంగా చెప్పుకునేటట్టుగా చేయగలిగారు. గుడివాడ గుండె చప్పుడయ్యారు, వెనుగొండలు వచ్చి గుడివాడకి వెలుగునిచ్చారని చెప్పుకున్నారు. నాకు మీలో నచ్చిన ఇంకొక కార్యక్రమం I love Gudivada.
అంటే అభివృద్ధి మీ ఒక్కరితోనో ఒక అధికారితోనే కాదు, మనం అందరం కలిస్తేనే అభివృద్ధి అని చెప్పి ప్రజలతో మమేకమవుతూ మీకు ముందుకు తీసుకెళ్తున్న విధానం అది కూడా చాలా అభినందనీయం. అలాగే yeah, sorry, so what I mean to say, Ramu గారు, మీరు గుడివాడకి గర్వంగా తలెత్తుకున్నట్టు చేసుకున్నారు, వెలుగొండ వారు వెలుగునిచ్చారు, అలాగే అట్లాంటాకి వన్నీ తెచ్చారు. సో మీ జర్నీ ఇక్కడితో ఆగాలని మేము అనుకోవట్లేదు. యాజ్ ఎ ఫెలో జన సైనిక్ 202049 మా చంద్రబాబు నాయుడు గారి విజన్. అంతవరకు కూడా మీరు శాసనసభకే కాదు, మీరు అక్కడి నుంచి మంత్రి శాఖలు ఇంకా కీలకమైన శాఖలు అధిగమిస్తూ మీరు ప్రజల్లో కానీ ఇక్కడ రాష్ట్రాలను కానీ గర్వదీస్తూ అలాగే అట్లాంటాకు కూడా వన్నీ తెచ్చే విధంగా ప్రవర్తిస్తారు, మరింత ముందుకు వెళ్తారని సభాముఖంగా కోరుకుంటూ ఇంతటి అవకాశం ఇచ్చిన మా ఎన్డీఏ కూటమి సభ్యులకి, మా తెలుగుదేశం సభ్యులకి, బీజేపీ సభ్యులకి, మా తెలుగు జన సైనికులకి మరొకసారి శుభాభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.